సమాజ్ పార్టీ అధ్యక్షులు పట్నం విజయ్ కుమార్ గారిని మాన్యశ్రీ కాన్షీరామ్ గారి చిత్రపటానికి పూలమాల అలంకరణ చేయవలసిందిగా కోరుతున్నాను.
అమరహే కాన్సీరామ్ గారు, అమరహే కాన్సీరామ్ గారు, అమరహే కాన్సీరామ్ గారు.
మరి ఈరోజు మనం అందరం ఈ విధంగా ఉన్నామంటే అంబేద్కర్ గారికి ఆ రోజున అంతటి సహాయ సహకారాలు అందించి తను వ్యక్తిగతంగా కాలుపోతూ కూడా అంబేద్కర్ చదువు కోసం అహర్నిశలు కృషి చేసి తద్వారా మనకి మేలు చేయాలనే కోరికతో తన పిల్లలను కూడా చంపుకున్నటువంటి మాతా రమాబాయి జయంతి రోజు ఆ చిత్రపటానికి గణేశ్వరరావు గారిని చిత్రపటానికి పూర్ణమాల అర్పణ చేసి కోరుతున్నాం.
జోహార్ రమాబాయి గారికి, జోహార్ రమాబాయి గారికి, జోహార్ రమాబాయి గారికి, జోహార్ రమాబాయి గారికి.
ఇప్పుడు నక్కా వెంకటరత్నరాజు గారిని
ఒకసారి అందరూ వచ్చేయండి.
అందరూ వచ్చండి.
అందరూ విడిపోయి
జోహార్ రమాబాయి గారికి, జోహార్ కాన్సీరామ్ గారికి, జోహార్ అంబేద్కర్ గారికి, జోహార్ రమాబాయి గారికి.
రమేష్ గారు, అందరూ వరుస వచ్చండి. రమేష్ గారు, రమేష్ గారు, మునేంద్ర గారు,
ఒకటి చాలండి. అక్కడే వేయండి.
ధర్మరాజు గారు,
మీరు రండి. రాజన్న రా, రాజన్న, రాజన్న, రాజభవన్ రా, రండి. రాజభవన్ రండి.
అమర హే రమాబాయి జీ, అమర హే రమాబాయి గారు.
ఏంది? శేఖర్, సూర్య శేఖర్ రండి. రే, రా, రే, శేఖర్. రాజభవన్ రండి.
అక్కడే అక్కడే.
రమేష్, రమేష్ గారు చాలా అన్న రండి. రమేష్ గారు రండి బాబు, జనరల్ సెక్రటరీ గారు, మా జిల్లా జనరల్ సెక్రటరీ గారు.
జోహార్ మాతా రమాబాయికి, జోహార్ మాతా రమాబాయి.
ఇలా వచ్చి అందరూ గ్రూప్ ఫోటో తీయాలి. అది ఆయనకి సన్మానం చేస్తాం. ఈయన అవార్డు నేను ఎలా వచ్చాను, అందరూ ఎలా వచ్చాను ఇలా రండి అన్న, ఇలా వెనకాల
నా ఫోటో తీయనా?
అన్న కొంచెం
లైవ్లో పంపిస్తా కదా.
రా. రమేష్ గారు రా. ఏ ధర్మాది
రమేష్ గారు రండి.
రమేష్ గారు.
అందరూ వచ్చేయండి, ఇంకా నిలబడటం అందరూ వచ్చేయండి.
వెళ్ళండి అందరూ. ఆర్కే వెనక్కి పెట్టు.
అమర హే రమాబాయి గారు, అమర హే రమాబాయి గారు, అమర హే రమాబాయి గారు, అమర హే రమాబాయి గారు. అందరూ దండం పెట్టుకుందాం అందరూ.
జోహార్ మాతా రమాబాయికి, జోహార్ మాతా రమాబాయికి, జోహార్ అమ్మ రమాబాయికి. జై భీమ్.
ముందుగా మన బాంసెఫ్ నాయకులు, ఆర్టీసీ సమాజ్ యూనియన్ లీడర్ అనేది మన సాంసన్ గారికి రిపబ్లిక్ డే సందర్భంగా ఆయనకి అవార్డు ఇచ్చారు. అవార్డు ఆయనకి మన రాష్ట్ర కోఆర్డినేటర్ గారు ఆయనకి కూడా చేసి అభినందించవలసిందిగా కోరుతున్నాం.
అండి విజయ్ కుమార్ గారు ఇలా రండి.
అన్న చంద్రన్న.
ఇలా చూడండి ఒకసారి.
చూడు, లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది చూడు.
నిన్నటిదాకా మమ్మల్ని సార్ అలాగే అనుకుని ఇలాగ అనుకుని అలాగే ఆపేయమన్నారు. మాటకి మేము ఆగిపోయాం, మాటకి ఆగిపోయాం మేము.
లైవ్లో చెప్తున్నాను చూడు, చూడు.
ముందుగా మీడియా వాళ్ళకి మన రాష్ట్ర కోనేటి గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఆ కార్యక్రమం అయిన తర్వాత మేము ముందు గడ్డం మురళి గారు మాట్లాడుకోవాలి.
అదే ఒకసారి లోగోలు పెట్టండి, పెట్టండి ఒకసారి. నిలబడి మాట్లాడతారా? అలా ఇలా తీస్తే డైరెక్ట్ అలా తీస్తే మీటింగ్లో ఉంటుంది, డైరెక్ట్ తీస్తే మీటింగ్లో ఉంటుంది.
మీ ఇష్టం.
కూర్చోనండి, కూర్చోండి. వైర్ తీసి వైర్ తీసి.
తథాగత గౌతమ బుద్ధ, బోధిసత్వ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ రామస్వామి నాయక, నారాయణ గురు, ఛత్రపతి షాహు మహారాజ్, కాన్షీరామ్ గారులకు నివాళులర్పించుకుంటూ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు మన పట్నాల విజయ్ కుమార్ గారికి, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు మరియు నియోజకవర్గ అధ్యక్షులు అందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి కూడా జైభీములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా పరమ పూజ్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి రమాబాయి అంబేద్కర్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈరోజు రాజమండ్రిలో జరుపుకుంటున్నటువంటి ఈ బహుజన్ సమాజ్ పార్టీ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా జై భీములు తెలియజేసుకుంటూ, ఈ సమావేశం ముఖ్యోద్దేశం ఏంటంటే బహుజన్ సమాజ్ పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లో పూర్తి స్థాయిలో మరి పోటీ చేయడానికి ఆంధ్రప్రదేశ్లో సిద్ధంగా ఉందని చెప్పేసి చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తను మరి మోటివేట్ చేసి ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్కి ప్రిపేర్ చేయడానికి మరి శిక్షణా తరగతులలాగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా బహుజన్ సమాజ్ పార్టీ మరి లోకల్ బాడీలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని ఈ సభాముఖంగా మీడియా వారికి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
తర్వాత అందరూ మాట్లాడేయండి.
అలాగే ఇప్పుడు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ గారు కూడా మాట్లాడారు.
ఈరోజు రాజమండ్రి పట్టణంలో తూర్పుగోదావరి బహుజన సమాజ్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి మాతా రమాబాయి అంబేద్కర్ గారికి నివాళులర్పించే కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా ఆ మహానాయకురాలికి, ఆ త్యాగమూర్తికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ మరి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జరగనున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకి మరి బహుజన సమాజ్ పార్టీ నాయకుల్ని సిద్ధం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎవరైతే అసెంబ్లీ స్థాయిలో, మండల స్థాయిలో ముఖ్యమైన నాయకులు వచ్చి ఉన్నారో వీళ్ళందరూ కూడా మరి రాబోయే ఎంపీడీసీ, జెడ్పీటీసీ, అలాగే మున్సిపాలిటీ, పంచాయతీ ఎన్నికలకి ఎప్పటి నుంచే సిద్ధమయ్యి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నట్టుగా నీలి జెండాని మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎగరవేయాలని కోరుకుంటూ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ఇప్పుడు జిల్లా ఇన్ఛార్జ్ గణేష్ గారు 2 నిమిషాలు మాట్లాడారు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా బహుజన సమాజ్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి మరి రాష్ట్ర కోఆర్డినేటర్ గడ్డం సంపత్రావు గారికి, అదేవిధంగా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరుడు గుమ్మపు చిత్రసేను గారికి, ఈ సభాధ్యక్షులు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పరకాల విజయ్ కుమార్ గారు, రాజమండ్రి మరి అధ్యక్షులు రాజమండ్రి కన్వీనర్ అడ్వకేట్ రాంబాబు గారికి, ఈ కార్యక్రమానికి మరి ఈ జిల్లా నుంచి విచ్చేసినటువంటి మరి ముఖ్య బహుజన ప్రతినిధులకి నా జైభీం తెలియజేస్తున్నాను. ఈరోజు మాతాశ్రీ రమాబాయి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. రమాబాయి గారు అతి చిన్న వయసులో, అంటే సుమారు 30 19 అంటే 1935, అంటే చిన్న వయసులోనే ఆవిడ మరి మరణించడం, ఆవిడ మరి నలుగురు పిల్లల్ని మరి మన జాతి కోసం అంకితం చేసిన మాతృశ్రీ రమాబాయి గారి జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా మనం బహుజన సమాజ్ పార్టీని ఎందుకు ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద రెండు విషయాలు మాట్లాడతాను. ఎందుకంటే ఈవేళ మన రాజ్యాంగం చాలా ప్రమాదంలో ఉంది. ఎందుకంటే ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయాలని, ఈ రాజ్యాంగంలో మనకి ఈ దళిత బహుజనులు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సుమారు ఈ దేశంలో 85% ఉన్నారో వారికి ప్రధానంగా మరి హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగం మరి రక్షించుకోవాలంటే మరి మనం బహుజన సమాజ్ పార్టీనే మనం బలోపేతం చేసుకుని, మనం బహుజన సమాజ్ పార్టీని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, గ్రామ స్థాయిలో నుంచి మనం దీన్ని బలోపేతం చేసుకుని మనం మరి మన ప్రతినిధుల్ని పార్లమెంట్కి కానీ, అసెంబ్లీకి కానీ, మరి జిల్లాలకు కానీ, కార్పొరేషన్లు కానీ పంపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే గతంలో బీజేపీ ఒక ప్రకటన చేశారు, 400 సీట్లు వస్తే మరి ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామని బహిరంగంగా మరి ప్రకటన చేయడం జరిగింది. నిజంగా ఈ రాజ్యాంగం తీసేస్తే, ఈ రాజ్యాంగాన్ని రద్దు చేస్తే ఈ దళిత బహుజనుల
మీరు ప్రెస్ మీట్ చేసేసి మాట్లాడి.
అంటే ఇప్పుడు సరే అండి, అయిపోయింది మాట.
కాబట్టి సందర్భంగా మరి మీరందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరికీ కూడా ప్రత్యేక జయభీములు తెలియజేస్తున్నాను. జై హింద్.
దానా
రాజమండ్రి ఇన్ఛార్జ్ రాంబాబు
శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సతీమణి మాతా రామాబాయి పుట్టినరోజుని పురస్కరించుకొని ఆ కార్యక్రమం ఆమెకి ఘన నివాళులు అర్పిస్తూ అందులో భాగంగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ ఏ విధంగా అన్ని స్థానాలను పోటీ చేయాలనే దాని మీద మరి ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఆమె గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం ప్రసంగం అయిపోయిన తర్వాత. బహుజన సమాజ్ పార్టీ మన రాజమండ్రిలో మరి నేను ఇన్ఛార్జిగా ఉండగా ఒక కార్పొరేటర్ని ఇక్కడ నెగ్గించుకోవడం జరిగింది. నెగ్గటం అనేది కష్టం కాదనే దాని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. మనం వర్క్ చేసుకుంటే ఖచ్చితంగా గెలుస్తాం. ఆ గెలుపు ఏ విధంగా మనం ఈ స్థానిక సంస్థల్లో పార్టిసిపేట్ చేయాలి, ఆ విషయాలన్నీ కూడా మరి ఇప్పుడు ఈ చర్చలో జరుగుతాయి. ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక జై భీములు తెలియజేస్తాను. జై భీమ్.
ఇప్పుడు జిల్లా అడ్వైజర్ నక్కా కిరణ్ కుమార్.
మీరు మాట్లాడేస్తే ఇంక అప్పుడు అలా బయటకు వచ్చి
మీరు మాట్లాడండి ఫస్ట్.
అయ్యా నేను
మీరు మాట్లాడు.
అయిపోతే అయిపోయినట్టే. జిల్లా
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి గారు ఎంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎంతో తోడు నీడగా ఉండి మన హక్కుల కోసం ఆయన పోరాటం చేస్తుంటే ఈవిడి ఆర్థికంగా ఉండి ఎంతో కష్టపడి ఇడకలేసి ఇంట్లో ఎవరైనా వేరే ఇంట్లో పనులు చేసి ఎంతో కష్టపడి అంబేద్కర్ గారికి ఆర్థికంగా సాయం చేసి మన కోసం, ఈ భారతదేశం రాజ్యాంగం కోసం ఎంతో కష్టపడిన మహా తల్లి, మనందరికీ తల్లి, ఈ భారతదేశంలో ఉన్న అందరికీ కూడా మహాతల్లి రమాబాయి జన్మదిన వేడుకలు జరుపుకున్నాం. ఈ బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మా రాష్ట్ర నాయకులతో, జిల్లా నాయకులతో, డివిజన్ నాయకులతో, అన్ని గ్రామాల కార్యకర్తలతో ఆవిడ జన్మదిన వేడుక జరుపుకుంటున్నాం. అలాగే బహుజన సమాజ్ పార్టీ రేపు రాబోయే ఎలక్షన్లో ఏ రకంగా పోటీ చేయాలి, ఏ రకంగా వెళ్ళాలన్న ఆలోచనతో కూడా ఇప్పుడు మా స్టేట్ నాయకులు వచ్చారు, జిల్లా నాయకులు, అదే డివిజన్ నాయకులు కూడా వచ్చారు. అందరం మేము సమావేశం వేసుకుని ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలాగ పార్టీని బలపరచాలన్న ఆలోచనతో ఇప్పుడు మా నాయకులు మాట్లాడతారు. ఆ సమావేశాన్ని కూడా మేము ఇది అయిపోయిన తర్వాత సమావేశం మాట్లాడతాం. ఈ అవకాశం ఇచ్చిన నాకు మన జిల్లా అధ్యక్షులు గారికి నా హృదయపూర్వక జై భీములు, జై భీమ్.
జిల్లా జనరల్ సెక్రటరీ రమేష్ గారు, పూలేంకర్ గారు జిల్లా కమిటీ నెంబర్.
మరి ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సతీమణి రమాబాయి మరి ఎన్నో పుట్టినరోజు ఐడియా లేదు కనుక పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడానికి పెద్దలందరూ పార్టీ పెద్దలు వచ్చి నాయకులందరూ కూడా సామాజిక కృతజ్ఞతలు. మరి పార్టీ ముందుకు తీసుకెళ్తున్న విషయంలో మరి మన ఎస్సీల అగ్రవర్ణ పార్టీలో ఉంటారు వాళ్ళు ఏ రకంగా వాళ్ళ లోపాలు మనం తీసుకుని అవి గ్రామాల్లో తీసుకెళ్ళి చెప్పి
శుభాకాంక్షలు చెప్పండి.
అప్పుడే మనకి పార్టీ ముందుకెళ్తే మనకు ఓట్లు వచ్చేదాన్ని ఉంటుందని చెప్పి అవకాశం ఇచ్చిన వారికి జై భీములు, జై భారత్.
ఈరోజు బహుజన సమాజ్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా కార్యకర్తల సమావేశాన్ని మరి ముఖ్యంగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధమైన రమాబాయి అంబేద్కర్ గారి జన్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మన ఈ జిల్లాలో 6 నియోజకవర్గాలు ఉన్నాయి. 6 నియోజకవర్గాలకు సంబంధించి స్థానిక ఎలక్షన్లు నిర్ణయించే కార్యక్రమం మీద ముఖ్యంగా ఆ జిల్లా ఇన్ఛార్జీలు, జిల్లాలో ఉన్న నాయకత్వాన్ని పిలవడం జరిగింది, ఆ నియోజకవర్గ నాయకత్వాన్ని. ఇప్పుడు పెద్దలందరూ కూడా దాని మీద దీనికి ఎలా చేయాలి ఏంటనే దాని మీద చర్చిస్తారు. అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళు మాట్లాడిన తర్వాత, పెద్దలు మాట్లాడిన తర్వాత అందరూ కూడా దాని మీద మాట్లాడవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ అందరూ కూడా ఒక్క అరగంట పెద్దలు మాట్లాడిన తర్వాత దాని మీద సమీక్ష సమావేశం నిర్వహించిన తర్వాత మనం అందరం మాట్లాడతాం. కాబట్టి ఒక అరగంట ఓపికగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ముందుగా ఈ సమీక్ష సమావేశం సంబంధించి
ప్రెస్ అయిపోయింది కదా.
వెళ్ళిపోవచ్చు కదా.
ఈ సమీక్ష సమావేశం సంబంధించి ముఖ్యంగా మన కీలకమైన వ్యక్తులుగా మన జిల్లా రాష్ట్ర జనరల్ సెక్రటరీ చిత్తసాని గారు, తర్వాత మన గడవ సంబంధం వీళ్ళిద్దరు మాట్లాడతారు.
ఏమండి?
వాళ్ళిద్దరి తర్వాత మన నియోజకవర్గ అధ్యక్షులు, మన బిఎస్పీ నాయకులు అందరూ కూడా దీని మీద సమీక్ష సమావేశం అందరూ మాట్లాడాలి. అందువల్ల ముందుగా ఈ సమీక్ష సమావేశం ఉద్దేశించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొంగు చిత్తసాని గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈనాడు స్థానిక సంస్థల ఎన్నికల నిమిత్తం బహుజన సమాజ్ పార్టీ ముఖ్య నాయకుల్ని ఆహ్వానించి.